ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఆ సీటుకి అభ్యర్థి ఎవరన్న అన్వేషణ మొదలవుతుంది. అదిగో ఆయన అని చెప్పుకునేందుకు ఒక్కరంటే ఒక్క స్ట్రాంగ్ లీడర్ లేరు అక్కడ. పార్టీ ఆవిర్భావం నుంచి 10 సార్లు ఎన్నికలు జరిగితే గెలిచింది కేవలం 2 సార్లే. 20 ఏళ్లుగా ఓడిపోతున్న సీట్లో రిస్క్ తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు. దీంతో ఎవరో ఒకరిని నిలబెడుతూ వస్తున్న పార్టీ ఈసారి సీన్ మార్చాలనుకుంటోంది. పొత్తుల లెక్కలేసుకుంటోంది. ఒంగోలు ఎంపీ సీట్లో టీడీపీ ఏం చేయబోతోంది? ఫలితం ఎలా ఉండబోతుంది?
ప్రతిసారి కొత్త క్యాండిడేట్, 20 ఏళ్లుగా గెలవని సీటు ఈసారైనా కలిసొస్తుందా? ఆ సీటు ఎందుకో మొదట్నుంచి టీడీపీకి సవాల్గానే ఉంటోంది. గతంలో కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు వైసీపీకి కంచుకోటగా ఉన్న ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరన్నది కూడా తేల్చుకోలేకపోతోంది ప్రతిపక్ష పార్టీ. ఇప్పటిదాకా అక్కడ కేవలం 2 సార్లే గెలిచింది టీడీపీ. అది కూడా 1984లో బెజవాడ పాపిరెడ్డి, మళ్లీ 15 ఏళ్లకు 1999లో కరణం బలరాం. ఆ తర్వాత ఒంగోలు నుంచి మళ్లీ గెలిచిందే లేదు. రాష్ట్ర విభజన తర్వాత వైసీపీకి కంచుకోటగా మారింది ఒంగోలు పార్లమెంట్ స్థానం. 2014లో వైవి సుబ్బారెడ్డి, 2019లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎంపీలుగా గెలిచారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉండటం వైసీపీకి ప్లస్ అయింది. 2 దశాబ్దాలుగా టీడీపీ నుంచి ఒకసారి పోటీ చేసిన అభ్యర్థి రెండోసారి ముందుకు రావడం లేదు. దీంతో ఎన్నికలొచ్చినప్పుడల్లా ఒంగోలుకి అభ్యర్థి కోసం టీడీపీ కాగడా పట్టి వెతకాల్సొస్తోంది. 2004 నుంచి కొత్త అభ్యర్థులే అక్కడ పోటీ చేస్తూ వచ్చారు. 4 ఎన్నికల్లోనూ కొత్త నాయకులొచ్చి ఓటమి తర్వాత పత్తా లేకుండా పోయారు. ఇప్పటికీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఒక నాయకుడంటూ ఎవరూ లేరని లోటుగా ఫీలవుతున్నారు టీడీపీ తమ్ముళ్లు. నామకే వాస్తే పార్లమెంట్ ఇన్ఛార్జీలు నియమించిన పూర్తి స్థాయి నాయకుడిగా ఎవరూ ఎస్టాబ్లిష్ కాలేకపోతున్నారు. ఓడిపోయే స్థానంలో రిస్క్ ఎందుకు తీసుకోవాలి అంటున్నారట పార్టీ సీనియర్లు. గెలుపు అవకాశాలు కొంతైనా ఉంటే టికెట్ కోరుకుంటారు కానీ 20 ఏళ్ల హిస్టరీ చూశాక ఎవరూ అంత సాహసం చేయలేకపోతున్నారు అంటున్నారు. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థులకే పార్టీలు పెద్దపీట వేస్తుంటాయి. 17 సార్లు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే రెడ్డి సామాజిక వర్గం నుంచే 12 మంది ఎంపీలు గెలిచారు. 1991లో మాగుంట సుబ్బరామిరెడ్డి కాంగ్రెస్ నుంచి తొలిసారిగా పోటీ చేసి గెలిచారు. అప్పటి నుంచి మాగుంట కుటుంబం ఇక్కడ పాతుకుపోయింది. ఆ తర్వాత 5 సార్లు మాగుంట కుటుంబ సభ్యులే ఒంగోలు నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. టీడీపీ కూడా 1991 నుంచి 5 సార్లు రెడ్డి అభ్యర్థులకే టికెట్లిచ్చినా ఎందుకో వర్కౌట్ కాలేదు. ఒంగోలు ఎంపీ సీటు పరిధిలోని ఒంగోలు, దర్శి, గిద్దలూరు నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గ ప్రభావం ఎక్కువ. దీంతో సంప్రదాయక ఓటు బ్యాంకుతో పాటుగా జనసేనతో జట్టు కట్టడం వల్ల ఈసారి కాపు ఓట్లు కూడా కలిసొస్తాయన్న అంచనాతో ఉంది టీడీపీ. అందుకే ఈసారి ఒంగోలు ఎంపీ బరిలో కాపు నేతను నిలబెట్టి గేమ్ చేంజ్ చేయాలనుకుంటోంది.
2 దశాబ్దాలుగా ఒంగోలు ఎంపీ సీటు అందని ద్రాక్షలా ఉండడంతో ఈసారి గెలుపు గుర్రం కోసం గట్టిగానే కసరత్తు చేస్తోందట టీడీపీ. మంత్రి శ్రీనివాసరావు పేరు పార్టీ శ్రేణుల్లో గట్టిగా వినిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి ఒంగోలు మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన మంత్రి శ్రీనివాసరావు తర్వాత ప్రజారాజ్యం, ఇప్పుడు టీడీపీలో కొనసాగుతున్నారు. అన్నీ కుదిరితే మంత్రి శ్రీనివాసరావునే ఎంపీ అభ్యర్థిగా పార్టీ ప్రకటించే అవకాశాలున్నాయంటున్నారు. కాపు సామాజిక వర్గ నేతకు కాకుంటే యాదవ సామాజిక వర్గ నేతను బరిలో దింపే ఆలోచనలో కూడా ఉందట. అయితే 2009లో యాదవ అభ్యర్థినే దించినా పెద్దగా ప్రభావం లేదు. ఈసారి ఒంగోలు పార్లమెంట్ స్థానంలో కాపు అభ్యర్థి టీడీపీ ఫస్ట్ చాయిస్ గా ఉన్నారట. మరి సమీకరణాలు కలిసొస్తాయా? టీడీపీ ఆశలు ఫలిస్తాయా అంటే పాలిటిక్స్ లో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం కదా.